వక్రతుండ మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. నీలాతుంగస్తనగిరితటే సుప్తముద్యోద్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశ్రుతశిరసిద్ధ మధ్యాపయంతి స్వోచిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ తిరువడిగళై శరణం. ఓం నమో నారాయణాయ. ఆ ఆండాళ్ తల్లి యొక్క దివ్యమైనటువంటి పాద పద్మములకు నమస్కారములు చేస్తూ గురువుగారి ప్రోద్బలంతో ప్రోత్సాహముతో నేను ఈ ధనుర్మాసము యొక్క ప్రాశస్యతని కొంచెం క్లుప్తముగా చెప్పడానికి సాహసం చేశాను. తప్పులు ఏమైనా ఉంటే క్షమించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ ధనుర్మాసము శ్రీహరికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి మాసం. dhanurmasam అంటే అసలు దివ్యమైన ప్రార్థనకు అనువైన మాసము అని కూడా చెప్తారు. చంద్రయానం బట్టి మార్గశీర్షము అని, సౌరమానం బట్టి ధనుర్మాసము ఏర్పడినవి. ఇవి రెండూ ఒకటే అంటారు. మానవులకు ఒక సంవత్సర కాలము దేవతలకి ఒక రోజుగా ఏర్పడుతుంది. దక్షిణాయనం చివరికి ఉత్తరాయణం ముందరది అయినటువంటి ఈ ధనుర్మాసము సాత్విక ఆధారములకు ప్రధానమైనది. ఈ సత్వగుణానికి ప్రధానమైనటువంటి వ్యక్తి శ్రీ మహావిష్ణువు కనుక ఈ నెలలో పూర్తిగా శ్రీ మహావిష్ణువునే ఆరాధన చేస్తూ ఉంటారు. అయితే ఈ రోజుల్లో చేయవలసింది ముఖ్యముగా ఏమిటి అంటే తెల్లవారుజామున స్నానము. బ్రహ్మీ ముహూర్తము సత్వగుణాన్ని ఎక్కువగా అభివృద్ధి చేస్తుంది. మాసానాం మార్గశీర్షోహం అని శ్రీకృష్ణ పరమాత్మ స్వయముగా భగవద్గీత దశమోధ్యాయం విభూతి యోగంలో అతడు చెప్పాడు. నేనే మార్గ మార్గశిర మాసాన్ని నేనే అని చెప్పి కూడా చెప్పాడు. ఈ మార్గశిర మాసంకి ఒక రహస్యం ఉంది. మార్గము అంటే దారి. ఏంటి ఆ దారి? భగవంతుణ్ణి పొందాలి అనే పొందడానికి దారి అనగా ఒక ఉపాయం, భగవంతుణ్ణి పొందేటువంటి ఒక ఉపాయము. ఇది భగవంతుని అనుగ్రహమును మన వైపు ప్రసరింపచేయుటకు ఉపకరించినది. భగవానుని మిగిలినవన్నీ కూడా భగవానుని చేర్చజాలవు. భగవంతుని కొరకు భగవత్ ప్రాప్తిని భగవంతుడే వసగాలి. ఎన్ని ఉపకరణములు ఉన్నప్పటికీ కూడా అవన్నీ మనల్ని భగవంతుడి దగ్గరికి చేర్చేటువంటి మార్గాలుగా ఉంటాయే కానీ భగవంతుడిలోని పొందడానికి అవకాశం ఉండదు. భగవత్ ప్రాప్తిని ఆ భగవంతుడే వసగాలి. ఇది ఉపనిషత్ సిద్ధాంతం. అందుచే ఈ వ్రతము చేసి భగవత్ ప్రాప్తిని భగవంతుడే మనకి వసిగేటట్టుగా చేసుకోవాలి. భగవానుడే ఇక్కడ ఉపాయము, ఇతరమేదియు మనకి భగవత్ ప్రాప్తికి ఉపాయం కాదు అను విశ్వాసమును పెంపొందింపచేయు వ్రతము. దీనికే dhanurmasa వ్రతము అని కూడా అంటారు. ధనస్సు అనగా ఉపనిషద్ భాషణలో ప్రణవము, ఓంకారము. ఇది ఏ భగవానుడు తెలియచేయు శబ్దం మనకి. పరమాత్మను చేరుటకు ఓం అనే శబ్దంతో ధ్యానం చేయుటయే సాధనమని ఉపనిషత్తులన్నీ కూడా చెప్తున్నాయి. దీన్ని ఉపాసించడంతో పరమాత్మయే ఉపాయము అన్న భావన దృఢముగా మనకి ఏర్పడుతుంది. మార్గమే dhanurmasa వ్రతం ఫలము. శ్రీకృష్ణ పరమాత్మ నీలాదేవి యొక్క ఉన్నత స్థనగిరి తటములలో నిద్రించాడు. ఆ నిద్రించిన శ్రీకృష్ణ అనేటువంటి సింహాన్ని మేల్కొల్పినది మన గోదాదేవి. నీలాదేవి యశోదాదేవి యొక్క సోదరుడగు కుంభుని కుమార్తె. కుంభుని భార్య ధర్మద. వారికి శ్రీదాముడు, నీలా అనేటువంటి ఇద్దరు సంతానము. శ్రీదాముడు శ్రీకృష్ణునకు అంతరంగ మిత్రుడు. నీలాదేవిని పరిణయమాడుటకు ఏడు ఎద్దులను కూడా ఒక్కసారి కూల్చివేసి సాహసాన్ని చేశాడు. నీలాదేవి సర్వాంగ సుందరి. ఆమె తుంగ స్తనగిరి తటములే ఆ అందమే శ్రీకృష్ణ పరమాత్మను మత్తెక్కించి నిద్రింపచేసినట్లుగా చేసింది. నిత్య జాగరూకుడగు పరమాత్మ నిద్రించాడు. అతన్ని మేల్కొల్పజాలినది మన గోదాదేవి. ఎందుకు మేల్కొల్పింది? తన స్వరూపమును ఆయనకు నివేదించుటకు. హృదయ గుహాంతరవర్తియగు పరమాత్మ తత్వమును మేల్కొల్పి ఈ సర్వ జగత్తు కూడా అతని సొత్తని, అతడే ఈ సర్వ జగత్తుకు స్వామి అని నివేదించుటయే గోదాదేవి మనకు చేసినటువంటి ఉపదేశము. పరమాత్మ ఎప్పుడూ కూడా నిద్రపోడు, సర్వజాగరకుడు. అట్టి పరమాత్మకు కూడా నిద్ర తెప్పించు సౌందర్య రాశి నీలాదేవి. అతన్ని మేల్కొల్పినది గోదాదేవి. సర్వ జగత్ సృష్టికర్తయగు బ్రహ్మచే వేదములు వల్లివేయించిన వాడు పరమాత్మ. వేదములలో శిరోభూషణమగు ఆత్మస్వరూపమును ఆ పరమాత్మకే తెలియచేసి ఉపదేశించినటువంటి సామాన్యురాలు గోదాదేవి. లోకమంతటినీ కర్మపాశముగా బంధించి కర్మ ఫలములను అనుభవించేటట్లు చేసేటువంటి వాడు ఆ పరమాత్మ. ఆ పరమాత్మకు తాను అనుభవించి విడిచిపెట్టిన పుష్పమాల పాశములతో బంధించి తాను చేసినటువంటి కర్మకు ఫలితముగా ఆ పరమాత్మనే అనుభవించింది గోదాదేవి. స్వతంత్రుడగు పరమాత్మ పరతంత్రుని చేయుటకు గోదాదేవికే చెల్లింది. ఆమె ఇచ్చిన పుష్పమాలికను నిర్మాల్యముగా పరమాత్మ స్వీకరించుట చేతనే ఆమెకి ఆముక్తమాల్యద అనేటువంటి నామకరణము కూడా ఉంది. శ్రీ విలుపుత్తూరులో అవతరించినటువంటి అయోనిజ గోదాదేవి తులసీవనములో విష్ణు చిత్తునకు లభించింది. ఆమెని కోదై అంటే పూలదండ అని చక్కగా పిలుస్తూ అల్లారు ముద్దుగా పెంచారు. ఆమెకి తులసి వలె జ్ఞాన భక్తి వైరాగ్యములు కలిగి భగవద్గుణములయందు ఆసక్తి కలిగి ఉండేది. యవ్వనవతి అయిన తర్వాత శ్రీకృష్ణుని మాత్రమే వివాహమాడాలి అని కోరిక ఆమెలో ఎక్కువైంది. ఆమె మనోరథాలు సాధించడానికి పూర్వము గోపికలందరూ కూడా కాత్యాయని వ్రతము చేశారు అని పెద్దల వల్ల తెలుసుకుంది. ఎలా సాధించాలి అని తెలుసుకుని కాత్యాయని వ్రతం గురించి పెద్దల వల్ల తెలుసుకుంది. తాను కూడా మార్గశీర్ష స్నానమగు స్నాన రూపమగు ఈ వ్రతాన్ని ఆచరించాలి అనుకుంది. ఈ వ్రతము తరువాత వారు కూడా ఆచరించి తరించాలని చెప్పి ఒక ప్రబంధ రూపమున అనుగ్రహించింది. అదే తిరుప్పావై. ఈ దేహమే ఆత్మ. దీన్ని అభిమానించు సంసారులకు ఆత్మస్వరూపమును తెలుసుకొనిన ఋషులకు పర్వత పరమాణువంత దూరం ఉన్నది. మహాభక్తులలో అగ్రగణ్యుడు విష్ణుచిత్తుడు. పరతత్వము శ్రీమన్నారాయణుడే అని నిరూపించాడు. అందరూ సంతోషించి ఆ భక్తాగ్రేసర్ని ఏనుగుపై ఊరేగిస్తే ఆ వైభవమును చూడ్డానికి శ్రీభూ సమేతుడైనటువంటి నారాయణుడు గరుడ వామన గరుడ వాహనారూఢుడై ఎదురు వచ్చాడు. అందుచేతనే వీరిని, ఈ విష్ణు చిత్తుల వారిని ఆళ్వారులలో పెరి ఆళ్వార్ అనేటువంటిదిగా పిలుస్తారు.
ఈ పెరియాళ్వార్ అంటే కంటే కూడా ఆండాళ్ చాలా అధికురాలని చెప్తారు. ఆండాళ్ళు తాను సర్వేశ్వరుని చేరి మేల్కొల్పి తనని గూర్చి తెలియచెప్పిన మహనీయురాలు. అందుకే ఆమెని ఒజ్జబంతి అని కూడా ఆళ్వారులు పిలుస్తూ ఉంటారు. ఆండాళ్ భగవానుని బాల్యము నుండి ప్రేమించింది. భగవద్గుణములలో నిమగ్నమై ఉండేది. నాకే సర్వవిధములా చెందినది, నీకే ఈ సర్వవిధములా చెందినది, నీదే అయినటువంటి ఈ ఆత్మ అనర్థదాయకమైన పనులేవీ చేయకుండా కాపాడమంది. ఈ ఆత్మ ఉన్నంత వరకు నీ సేవలు చేయు భాగ్యమును నాకు ఇయ్యు, నాకు దానినే అనుగ్రహింపు అని కూడా ఆమె ఎంతో వేడుకుంది. ఆనాడు శ్రీకృష్ణుడు పొందుటకు గోపికలు చేసినటువంటి ఆ వ్రతము తాను ఈనాడు అనుకరించాలి. ఆ భావనే ప్రకర్షముచే కృష్ణ సమాగమము సౌఖ్యమును తాను కూడా పొందాలి అని చెప్పి నిర్ణయించుకుంది. కానీ తను పొందలేనేమో అనేటువంటి భావన ఆమెలో కలిగింది. ఆఖరికి తను ఏం చేసింది? విల్లుపుత్తూర్ని నందవ్రజముగా భావించింది. చెలికత్తెలను గోపికలుగా భావించింది. వటపత్రసాయి ఆలయాన్నే నందగోప భవనముగా భావించింది. ఆ వటపత్రసాయిని శ్రీకృష్ణుడిగా భావించింది. ఆ భావనతోటే ఈ వ్రతమంతా చేసి శ్రీకృష్ణునే తన భర్తగా పొందగలిగినటువంటి మహాసాధ్వి మన ఆండాళ్. ఈ గోపికలందరూ కూడా సత్వగుణ సంపన్నులు. పరమాత్మ వారి ప్రతిబంధకాలనన్నిటినీ తొలగించి విముఖులను ఉదాసీనులను కూడా క్రమముగా తనకు తాను వశపరుచుకొని సత్వ ప్రకృతిని వృద్ధినందించి తానే వారికి సహాయపడి తనను వారికి అర్పించుకున్నాడు. ఇదే ఈ మార్గశీర్షం వ్రతం యొక్క ఆచరణ. ఇదే తిరుప్పావై అని కూడా అన్నారు. ఈ తిరుప్పావై ముప్పై పాసురములతో కూడినటువంటి ఒక ప్రబంధం. తిరుప్పావై అంటే తిరు అంటే శ్రీ అని, పావై అంటే వ్రతము అని కూడా ఉంది. ఐహిక లౌకిక పరలౌకిక ఐశ్వర్యములను నిరంతర భగవత్ కైంకర్యమును ఈ వ్రతము వల్ల మనకి ప్రసాదితమవుతుంది. ముందు పది పాసురములలో స్నానమునకు గోపికలను స్నానం చేయడానికి రండి అని పిలుచు పిలుస్తూనే ఉంది. అయితే చివరి వరకు కూడా ఆమె స్నానము చేసినట్లుగా ఈ తిరుప్పావైలో మనకి ప్రబంధంలో ఎక్కడా కూడా కానరాదు. భగవద్ అనుభవ స్నానం అని ఇచ్చట నిరూపించబడింది. నిరంతర కృష్ణ సంశ్లేషమే స్నానముగా ఇందు భావింపబడింది. ఉపనిషత్తులు కూడా పరబ్రహ్మను సముద్రముతో పోల్చారు, జీవులను నదులతో పోల్చారు. ఉపాధి వశముచే నదులు వివిధ నామములను విడిచి పరబ్రహ్మమను సముద్రములో చేరి దాని నుండి వేరు చేసి చూపుటకు వీలు కానటువంటి సాయుధ్యమును పొందుటయే మోక్షము అని ఇక్కడ వర్ణించారు. భగవద్ అనుభవ స్నానము చేయవలనేటువంటి కోరిక ఉన్నంత మాత్రముననే మనకు యోగ్యత సిద్ధించును. ఆత్మకు శాశ్వతమైన ఐశ్వర్యము భగవత్ సాన్నిధ్య సంబంధమే. భౌతికమగు అభ్యుదయములు భగవద్ అనుభూతి కూడా మనకి ఈ వ్రతం వల్ల లభిస్తుంది. ఆండాళ్ గోపిక ఈ వ్రతమును ఆచరించి మనము కూడా ఆచరించాలని చెప్పి మనము కూడా ఆ శ్రీకృష్ణ సాయుధ్యాన్ని పొంది తరించాలి అనేటువంటి భావనతో అందించినదే ఈ తిరుప్పావై వ్రతము. ఈ వ్రతము చేసి ఐశ్వర్యం, నిరంతర భగవత్ కైంకర్యమును మనమందరము కూడా పొంది భగవత్ సాన్నిధ్యములో ఆ ఆనందములో నిలవాలి అని చెప్పి కోరుకుంటూ నమస్కారం.